బంధుమిత్రులకు నమస్తే. ఈ నెల పదిహేనవ తారీఖు శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి నెల్లూరు మినీ బైపాస్ రోడ్లోని అన్నమయ్య సర్కిల్ వద్ద ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద premium wedding mall Kanchipuram Perumal silks పేరుతో విశాఖ శారదా పీఠాధిపతులు పూజ్య శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వాముల వారి సువర్ణ హస్తాలచే ప్రారంభించబడును. ఈ కార్యక్రమానికి మీరందరూ విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
பெருமாள் சில்க்ஸ் இப்போ நெல்லூர் வந்தாச்சே.
నెల్లూరు నగరం mini bypass road Annamayya circle వద్ద కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ నూతన షోరూంను షోరూం అధినేతలు బయ్యా వాసు, బయ్యా రవిలు ఏర్పాటు చేశారు. ఈ షోరూం ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ప్రారంభోత్సవానికి విశిష్ట అతిథిగా విశాఖ శ్రీ శారదా పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి విచ్చేశారు. ఈ సందర్భంగా మహాస్వామికి షోరూం అధినేతలు ఘన స్వాగతం పలికారు. అనంతరం స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి చేతుల మీదుగా షోరూంను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, నగర M L A Anil Kumar Yadav, rural M L A Kotamreddy Sridhar Reddy, Z P chairperson Anam Arunamma, నగర mayor Potluru Sravanthi, NUDA chairman Mukkala Dwarakanath, Vijaya dairy chairman Kondreddy Rangareddy, T D P నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, రామ్రాజన్ కాటన్ అధినేత నాగరాజు, ఆర్ఆర్ఎస్ నాగిరెడ్డి హరికుమారెడ్డి తదితరులు విచ్చేశారు. ముందుగా శ్రీ స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి మీడియాతో మాట్లాడారు. నెల్లూరులో ఇంత గొప్ప షోరూంని వాసు, రవిలు ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. వారు ఇంకా ఆర్థికంగా ఎదగాలని, వారికి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మహాస్వామి ఆకాంక్షించారు. అనంతరం ముఖ్య అతిథులు మాట్లాడారు. బయ్య వాసు కుటుంబ సభ్యులు ఇలాంటి షోరూంలు మరెన్నో ఏర్పాటు చేయాలని ఆకాంక్షించారు. అధినేతలు బయ్య వాసు, బయ్య రవిలు మాట్లాడుతూ ప్రజలకి అతి తక్కువ ధరలకి మన్నికగల వస్త్రాలను అందించేందుకు మహానగరాలకు దీటుగా నెల్లూరులో పెరుమాళ్ షోరూంను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జిల్లా వాసులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో షోరూం నిర్వాహకులు, కుటుంబ సభ్యులు, సిబ్బంది పాల్గొన్నారు. చివరగా అతిథులందరికీ షోరూం అధినేతలు జ్ఞాపికలు అందజేసి ఘనంగా సత్కరించారు.
అమ్మవారుల ఇక్కడ చేద్దామనుకున్న స్త్రీమూర్తులు సంబంధించిన అనేకమైన వస్త్రాలు, చీరలు, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు, సనాతనమైనవి, నూతనమైనవి కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ పేరుతో ఇక్కడ ప్రారంభించడము చాలా సంతోషదాయకము. ఇక్కడ కొన్నవారికి అమ్మవారి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలి. ఇంత గొప్ప వ్యవస్థ ఏర్పాటు చేసిన వాసు గారికి, రవి గారికి పరిపూర్ణమైన ఆశీర్వచనాలు అందిస్తూ
పెద్దలందరికీ కూడా ఏదైతే బయ్య వాసు అన్న కుటుంబం వాసుని కానీ రవణ కానీ ఏదైతే శుభమస్తు రాజ్యలక్ష్మి తర్వాత శుభమస్తు అక్కడి నుంచి అనేక ప్రాంతాలలో కూడా షోరూమ్స్ ఓపెన్ చేసి ఈరోజు మరీ ఎక్స్క్లూజివ్గా ఈరోజు పట్టు చీరలకి వీటికి ఈరోజు పెరుమాలు కాంచీపురం పెరుమాలతో ఈరోజు ఇంకొక షో మంచి జరగాలని అనేక షోరూమ్లు ప్రారంభించాలని, అదైతే జిల్లాల నుంచి నలుమూల నుంచి విచ్చేసే పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్ కానీ ఒక క్వాలిటీతో తక్కువ ధరలతో ఏదైతే సేవలు అందిస్తున్న ఆ కుటుంబానికి మంచి జరగాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదే విధంగా మరింతగా ఇంకా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి ఆ కుటుంబానికి వయవాసనకి రవణకి కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఒక మంచి గౌరవం, పేరు ప్రఖ్యాతులతో నమ్మకానికి ప్రతిరూపంగా వ్యాపారాలు కొనసాగిస్తున్న భయ్యా వాసు గారు, వారి సోదరుడు రవికుమార్ గారు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి తమ అమృత హస్తాలతో ప్రారంభించినటువంటి స్వరూపానంద స్వామి గారు, ఇతర మిత్రులు, ఆహుతులు, సిబ్బంది అందరికి కూడా పేరు పేరున నమస్కారం. అన్ని రకాల విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వారు చిన్నగా వాళ్ళ నాన్నగారి స్ఫూర్తితో మొదలుపెట్టి ఈరోజు నెల్లూరులోనే మూడు మూడవ షాప్ ఓపెన్ చేస్తున్న సందర్భంగా శ్రీ స్వామీజీ చేతుల మీదుగా ప్రారంభోత్సవమైనటువంటి పెరుమాళ్ షాపు, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి రాజకీయ నాయకులు శ్రీ శ్రీధర్ రెడ్డి గారు, అనిల్ కుమార్ రెడ్డి గారు, మా సోదరి వినోద్ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు, వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఏదైతే ఇటువంటి షాపులు ప్రజలందరికీ అనుకూలంగా మళ్ళీ ఏదైతే కంచీపురం అవసరం లేకుండా తమిళనాడుకు పోకుండా ఇక్కడే అన్ని వసతులతో అన్ని రకమైనటువంటి చీరలు కానీ పెళ్ళికి సంబంధించినటువంటి అన్ని బట్టలన్నీ కూడా ఇక్కడ సప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి అందరికన్నిటికన్నా అన్నిటికన్నా తక్కువ రేటుతో ఈ ప్రయత్నం జరుగుతుంది కాబట్టి వాళ్ళందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కాంచీపురం నేతగాళ్లతో కొలాబరేట్ అయ్యి కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ పేరుతో రాజమండ్రిలో మా ప్రస్తావన ప్రారంభించాము. రాజమండ్రి తర్వాత తిరుపతి, ఈరోజు నెల్లూరులో పెళ్లి పెద్ద పెరుమాళ్ పేరుతో కంచిపట్టు, బనారస్, పైతానీ, ప్యూర్ జెరీ ఇట్లా రకరకాల ఐటమ్స్ మహానగరాలకి, చెన్నైకి మహానగరాలకి పరిమితమైనటువంటి వెరైటీస్ తీసుకొని వచ్చి ఈరోజు ప్రజలకి అందుబాటులో ఉంచేదానికోసం కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ పేరుతో ఒక ప్రీమియం వెడ్డింగ్ మాల్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. రాజమండ్రి, తిరుపతి ప్రజలు ఏ విధంగా ఆదరించి అభిమానించారో అదేవిధంగా నెల్లూరు ప్రజలు కూడా పెళ్లి పెద్ద పెరుమాళ్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ని తప్పనిసరిగా ఆదరించి అభిమానిస్తారని చెప్పి, పెళ్లి వస్త్రాలు అంటే అది మహిళల పట్టు చీరలు అయితేనేమి, వధు వరుడు సంబంధించినటువంటి పెళ్లి బట్టలు అన్నీ కూడా అందుబాటులో తీసుకొని వచ్చాము. అంతేకాకుండా మొట్టమొదటిసారిగా నెల్లూరు నగరంలో ఇరవై నాలుగు జెంట్స్ బ్రాండ్స్ని తీసుకొని రావడం జరిగింది. తప్పనిసరిగా నెల్లూరు వస్త్రాభిమానులు ఒక్కసారి షోరూమ్ను విచ్చేసించి విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ పేరుతో నెల్లూరులో అతిపెద్ద వెడ్డింగ్ మాల్, నవ్యాంధ్రలోనే అతిపెద్ద వెడ్డింగ్ మాల్ ప్రారంభించుకోవడం మాకెంతో ఆనందంగా ఉంది. నిజంగా ఒక పెళ్ళి అనేది జీవితంలో మరుపులేని ఒక సంఘటన. అటువంటి పెళ్ళికి కావలసిన అందరికీ కూడా, పెళ్ళికి మనం ఏం చేస్తామంటే ఎప్పుడు కూడా మామూలు కొనేదానికన్నా కూడా కొద్దిగా మంచి వస్తువు కొనాలనే ఆలోచనతో ఉంటాం. కాబట్టి అటువంటి ప్రీమియం రేంజ్ కస్టమర్లకి వన్ డెస్టినేషన్, అందరూ ఒకే దగ్గర ఫ్యామిలీ మొత్తం ఒక దగ్గరే వచ్చి హ్యాపీగా పర్చేస్ చేసుకునే విధంగా అతిపెద్ద మాల్గా విశాలంగా ప్యూర్ జరీ, రియల్ జరీ, కోట, పైతాని, పోచంపల్లి, వెంకటగిరి అన్ని రకాల పట్టు చీరలు, అన్ని రకాల పట్టు చీరలు, కాంచీపురం పట్టు చీరలు అయితే త్రీ ల్యాక్స్ వరకు కాంచీపురం పట్టు చీరలు మా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మగవాళ్ళకి షేర్వానీస్ కావచ్చు, సూట్స్, బ్లేజర్సు, బ్రాండెడ్ అన్నీ కూడా అత్యంత వెరైటీగా నూతనంగా ఏదైతే డిజైనర్లు పెట్టి మేము సొంత మగ్గాల మీద చీరలు నేర్పిస్తూ సొంత డిజైనర్ల మీద లాంగ్ ఫ్రాక్స్, అదేవిధంగా లెహంగాస్ ఇవన్నీ కూడా డిజైన్ చేసి మనం సొంతంగా తయారు చేస్తూ ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎవరైతే వారి వారి ఇళ్లల్లో వివాహం ఉంటుందో ఒక్కసారి మా దగ్గరకు వచ్చి విచ్చేసి ఒక్కసారి రేట్స్ కానీ వెరైటీస్ కానీ చూసి డెసిషన్ తీసుకోండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే ఎందువల్లంటే పెళ్ళికి ఎన్నెన్నో కోరికలు ఉంటాయి. అబ్బాయికి అమ్మాయికి ఒకే రకమైన కలరు, ఒక పట్టు చీర ఉంటే అబ్బాయికి కూడా అదే కలరు ఎత్నిక్ డ్రెస్ కావాలని, ఇవన్నీ కూడా మేము తయారు చేసి కూడా ఇవ్వగలం. కాబట్టి ప్రజలు వీటిని గమనించి మమ్మల్ని ఆదరిస్తారని, ఆశీర్వదిస్తారని మీ అందరి తరపున వాళ్ళని ఆహ్వానిస్తున్నాం.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ పదకొండవ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఔరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి. ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ప్యూర్ లెనిన్ సారీస్, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు twill shirts. Branded men's wear pi buy two get two, buy one get twenty five percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.